Hi friends, welcome back to Dil cooking channel. Dil cooking ఛానల్లో ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే sweet recipe అయిన motichur లడ్డూను చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఆ రెసిపీ విధానాన్ని చూసేయండి. ముందుగా ఒక కప్పు శనగపిండిని తీసుకొని బాగా జల్లెడ పట్టుకోండి. ఈ విధంగా జల్లెడ పట్టిన తరువాత అందులోకి ఒక కప్పు వాటర్ను పోసుకోండి. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో మొత్తం ఇంగ్రీడియంట్స్ అదే కప్పుతో తీసుకోండి. వాటర్ పోసిన తరువాత పిండిని ఈ విధంగా బాగా కలుపుకోండి. చూడండి, పిండి యొక్క కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకోండి. బాగా కాగిన నూనెలో పిండిని ఈ విధంగా పోసుకోండి. పిండిని ఒకే చోట వేయకండి. అలా వేస్తే ముద్దలు ముద్దలుగా ఉండి లోపల సరిగా కుక్ అవ్వదు. మనం బూందీకి ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో సేమ్ అలాగే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తరువాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మొత్తం పిండిని కూడా ఇదే ప్రాసెస్తో ఇలానే చేసుకోండి. ఈ రెసిపీ చేయడం చాలా ఈజీ. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా మరీ క్రిస్పీగా కాకుండా ఈ విధంగా ఉండాలి. వీటిని ఒక మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా తీసుకొని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత షుగర్ సిరప్ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు చక్కెర, ఒక కప్పు వాటర్ను వేసుకోండి. ఈ విధంగా షుగర్ మొత్తం బాగా కరిగిన తరువాత అందులోకి ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ను వేసుకోండి. ఈ రెసిపీకి పాకం రావాల్సిన అవసరం లేదు, కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుంది. అందులో అర టీ స్పూన్ రెడ్ ఫుడ్ కలర్ను వేసుకోండి. కలర్ వేసిన ఒక నిమిషం తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బూందీ మిక్స్చర్ను అందులో వేసుకోండి. ఇలా మొత్తం వేసిన తరువాత ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తరువాత మంటను లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఒక నిమిషం పాటు వదిలేయండి.
ఒక నిమిషం తరువాత ఇలా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. తరువాత దీనిపైన మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు దీనిని బాగా చల్లారనివ్వాలి. తరువాత అందులో డ్రై రోస్ట్ చేసిన పుచ్చగింజలను వేసి బాగా కలుపుకోండి. చల్లారిన తరువాత కన్సిస్టెన్సీ ఈ విధంగా గట్టిపడి లడ్డూలు చేయడానికి ఈజీగా ఉంటుంది. చేతికి నెయ్యి రాసుకుని ఈ విధంగా లడ్డూలుగా చుట్టుకోండి. మొత్తం లడ్డూలు ఇదే విధంగా చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా స్వీట్ షాప్ స్టైల్లో ఉండే motichur laddu మనకి ప్రిపేర్ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you. Thanks for watching.